అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరువు చంద్రబాబు నాయుడు గారి దగ్గర వంగి దండాలు పెడుతోంది. మేబీ ఇది కొంచెం వినడానికి ఆశ్చర్యంగా, అతిశయోక్తిగా అనిపించవచ్చు, కానీ ఒక్కసారి పక్కనున్న ఫోటోలు చూస్తూ కంటెంట్ వింటే మీకు రియాలిటీ ఏంటనేది అర్థమవుతుంది. M L C Uttarandhra teachers M L C results వచ్చినప్పుడు ఫస్ట్ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే, నిజమే అక్కడ రఘువర్మ గారికి టీ టీడీపీ I mean కూటమి సపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవమే. అండ్ విజయగౌరి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవమే. అండ్ కూటమిలోనే బీజేపీ అనేది చీలిపోయి గాదె శ్రీనివాసులు నాయుడు గారికి సపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవమే. సో ఇక్కడ గాదె శ్రీనివాసులు నాయుడు గారు గెలిచారు, పీఆర్టీయూ అభ్యర్థి ప్లస్ విత్ బీజేపీ. అంటే పెద్దగా బీజేపీకి ఓట్లు ఉండవు కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోకపోయినా పీఆర్టీయూ అభ్యర్థి గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన విజయగౌరి గారు థర్డ్ ప్లేస్లో ఉన్నారు, ఘోరమైన ఓట్లు వచ్చాయి, చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. టీడీపీ అండ్ జనసేన మద్దతు ఇచ్చిన రఘువర్మ గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, ఓడిపోయారు, ఓడి ఓటమిని ఒప్పుకోవాలి. అయితే గాదె శ్రీనివాసులు నాయుడు గారి గెలుపు వెనక మేము ఉన్నాము, మేము సెకండ్ ప్రయారిటీ ఓట్లు ఆయనకే వేయమని చెప్పాము, కూటమిలో చాలామంది నాయకులు ఆయనకు సపోర్ట్ చేశారు అని మంత్రి అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు లాంటి వాళ్ళు ప్రకటించారు. ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది ప్రకటించారు రిజల్ట్స్ వచ్చిన తర్వాత. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఉత్తరాంధ్ర నుంచే టీడీపీ పతనం మొదలైంది, ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ టీడీపీ కూటమి ఓడిపోయింది, సో వాళ్ళు మద్దతు ఇచ్చిన అభ్యర్థి ఓడిపోయారు, గాదె శ్రీనివాసులు నాయుడు గెలిచారు అని చెప్పుకున్నారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు చేసింది ఏంటంటే, మరి వాళ్ళు మద్దతు ఇచ్చిన అభ్యర్థి థర్డ్ ప్లేస్లో ఉందిగా, మరి ఆ విషయం చెప్పరే. వాళ్ళ మద్దతు ఇచ్చిన అభ్యర్థి విజయగౌరి గారు థర్డ్ ప్లేస్లో ఉన్నారు, ఆమె చాలా దారుణమైన ఓట్లు వచ్చాయి, ఆ విషయం చెప్పరే. అది వదిలేసి టీడీపీ వాళ్ళు మద్దతు ఇచ్చారు, ఓడిపోయారు అంటే ఈడు వీళ్ళు ఓడిపోయిన మాట వీళ్ళు పక్కనెట్టేశారు, వీళ్ళకి వచ్చిన తక్కువ ఓట్లు వీళ్ళు పక్కనెట్టేశారు, వాళ్ళ ప్రత్యర్థి కూడా ఓడిపోయారు కదా అని సంబరపడుతున్నారు. సరే, అది కాసేపు పక్కన పెడితే గాదె శ్రీనివాసులు నాయుడు గారు ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి కాస్త వినమి వినయంగా వినమ్రపూర్వకంగా కాస్త వంగు వంగు దండాలు పెట్టారు. ఆ ఫోటోలు కూడా ఈరోజు అన్ని పేపర్లో పబ్లిష్ అయ్యాయి. ఆయనే ఓపెన్గా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు నాకు మద్దతు ఇచ్చారు, రెండో ప్రాధాన్యత ఓటు నాకు వెయ్యమని చంద్రబాబు గారే చెప్పారు, ఆ దానివల్లనే నాకు విజయం సాధ్యమైందని నేను అనుకుంటున్నా అని గాదె శ్రీనివాసులు నాయుడు గారు ఓపెన్గా చెప్పారుగా. అంటే ఇక్కడ వైసీపీ వాళ్ళ పరువు ఏమవ్వాలి, వాళ్ళు చేసిన ప్రచారం ఏమవ్వాలి? అంటే గాదె శ్రీనివాసులు నాయుడు గారి గెలుపు వెనక టీడీపీ ఉంది, జనసేన ఉంది అని ఆయన చెప్తున్నారుగా, విజేత చెప్తున్నారు నా గెలుపు వెనక వీళ్ళు ఉన్నారు అని. మరి ఆయన వైసీపీ వాళ్ళ పరువు అంతా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినట్టేగా, వంగు వంగి దండాలు పెట్టినట్టేగా. సో సరే, ఇదంతా లాజికల్గా మనం ఎంత మాట్లాడుకున్నా వేస్ట్. దీనికి వైసీపీ వాళ్ళ దగ్గర సమాధానాలు ఉంటే ఉండొచ్చు కాక, వైసీపీ వాళ్ళ సమాధానం చెప్పలేని అంశం ఏంటంటే వాళ్ళు దారుణంగా ఓడిపోయారు, వాళ్ళకి రావాల్సిన కనీస ఓట్లు రాలేదు.
మినిమం ఓట్లు కూడా రాలేదు. టీడీపీ జనసేన మద్దతు ఇచ్చిన వాళ్ళు ఓడిపోయారు అనేది మాత్రమే ప్రచారం చేస్తున్నారు. సో ఇక్కడ ఓవరాల్గా ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీల విషయంలో మాత్రం చాలా ఈక్వేషన్స్ పనిచేశాయి. మెయిన్ క్యాస్ట్ ఈక్వేషన్ పనిచేసింది. అక్కడ కూటమి అభ్యర్థి కమ్యూనిటీ ప్లస్ గెలిచిన గాదె శ్రీనివాస నాయుడు గారి కమ్యూనిటీ వేరవడం వలన టీడీపీలో కూడా కొంతమంది కమ్యూనిటీ వైజ్ అటువైపు చేశారు, శ్రీనివాస నాయుడు గారికి పనిచేశారు, అది కొంత కలిసి వచ్చింది. అంటే కూటమిలో చీలిక కులాల వారీగా చీలిపోయింది, అది కొంత కలిసి వచ్చింది. అండ్ బీజేపీ వాళ్ళు అటు సపోర్ట్ చేశారు, అది కలిసి వచ్చింది. ప్లస్ టీచర్స్లో ఉన్న కొంత పోరు, ప్రభుత్వం పట్ల కాస్త చిన్నపాటి వ్యతిరేకత, ఇవన్నీ కూడా గాదె శ్రీనివాసులు నాయుడు గారి గెలుపు వెనక పనిచేశాయి. సో ఓటమిని నిజానికి టీడీపీ జనసేన ఓటమి నైతికంగా అఫీషియల్గా ఓడిపోయారంటే ఎస్ ఓడిపోయారు. అట్ the same time ఈ ఓటమి భారం నైంటీ పర్సెంట్ ఉంటే ఆయన గెలుపు వెనక ఎంతో కొంత టెన్ పర్సెంట్ అయినా వీళ్ళ మద్దతు ఉంది అనేది కూడా వాస్తవం. అది విజేత నిన్న చెప్పారు. కాబట్టి ఇందులో వైసీపీ లేవనెత్తుతున్న లాజిక్లు, వైసీపీ చేస్తున్న ప్రచారానికి అసలు ఆస్కారమే లేదు. Thank you.